Srikakulam famous recipe గోన్చారు. ఈ గోన్చారు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ముఖ్యంగా పెళ్ళిళ్ళలోని ఫంక్షన్లోని ఖచ్చితంగా చేస్తారు. ముఖ్యంగా పల్లెటూర్లు అంటే ఖచ్చితంగా ఈ చారు చాలా బాగా కాస్తారు. ఈ చారు తెలియని వారు ఎవరైనా ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. తీతీగా పుల్ల పుల్లగా వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వంకాయ, సొద్దుంప, ఆనపకాయ, ఇంకా బెండకాయలు కూడా వేసుకోవచ్చు. ఇవి ఈ ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి నీటిలో. తర్వాత దీనికి కావాల్సింది ఒక ఉల్లిపాయ చీలికలు, ఇంకా ముఖ్యంగా ఉండవలసింది బెల్లం, అల్లం వెల్లుల్లి కొంచెంగా దంచుకోవాలి, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు రెబ్బలు, పచ్చిమిర్చి. ఇంకా దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ములంకూర, ఇదే మెయిన్. దీనివల్లే రసంకి వాసన బాగా వస్తుంది. ఇంకా దీనికి చింతపండు కూడా కాస్త ఎక్కువగా ఉండాలి గోనుచారుకి. దీని తయారీ విధానం, ముందైతే ఒక పెద్ద లోతు కడాయి తీసుకోవాలి. తాలింపుకు సరిపడా నూనె వేసుకోవాలి ఇందులోని. ఇంకా తాలింపు గింజల్లోని మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవి కంపల్సరీ. మెంతులతోటి దీని వాసన ఇంకా బాగా వస్తుంది. మెంతులు కాస్త దూరపదనగా వేగిన తర్వాత అల్లమును వెల్లు వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చూడండి, మెంతులు ఇవన్నీ పోపులన్నీ వేగిపోయి ఇందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ చీలికలు, ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకున్నది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు రెబ్బలు ఇలానే వేసేయాలి. ఇది కడిగి ఇలా వేసుకుంటే మంచి వాసన వస్తుంది తాలింపు. చూడండి, బాగా వేగిపోయి ఉల్లిపాయలు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇందులో వేసుకోవాలి తాలింపులో.
Srikakulam ఉన్న వాళ్ళకి కంపల్సరీ రెసిపీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా సరే ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోనుచారు. ముఖ్యంగా పల్లెటూరులో ఏ పెళ్ళిళ్ళో అయినా ఫంక్షన్లో అయినా కంపల్సరీ చేస్తారు. నాకైతే ఇది చాలా ఇష్టం. చూడండి, ఈ ముక్కలు తాలింపు వేస్తాము. ఇవి మగ్గడానికి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లోని మగ్గనివ్వాలి ముక్కల్ని. ముక్కలు అయితే బాగా మగ్గిపోయి నానబెట్టి ఉంచుకున్న చింతపండు మగ్గు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు మునిగినంత వరకు ఈ మగ్గు వేసుకోవాలి. చింతపండు మగ్గు కొంచెం పుల్ల ఎక్కువగా వేసుకుంటేనే అది టేస్ట్ బాగుంటుంది. ములం కూర ఇందులోని ఇలా దించేసుకోవాలి. దీనివల్ల రుచి బాగా వస్తుంది గోంచారుకి. ఇది ఉట్టు మిరపకాయల కారం, మసాలా కారం కాదు. ఇప్పుడు కాస్త పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్, ఈ చారు టేస్ట్ని మార్చే ఇంగ్రీడియంట్ బెల్లం ముక్క. దీంతో ఈ చారు టేస్ట్ అంతా మారుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది గోంచారు. ఇప్పుడు సిమ్లోనే దీన్ని మరగనివ్వాలి. ముక్కలకి బాగా పుల్ల పడుతుంది. ఒక పది నిమిషాల వరకు మరగనిచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా మరిగిందో. బాగా మరిగిపోయింది. ఇప్పుడు చివర్లోని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇందులో వేసుకోవాలి. గోంచారు తయారైపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.